కర్నూలు బస్సు దుర్ఘటన నేపథ్యంలో ప్రైవేటు ట్రావెల్ లోపాలు మరోసారి బట్టబయలు అయ్యాయి. ట్రావెల్ ఎటువంటి నిబంధనలు పాటించాలి, వాటి నిర్వాహకులు రూల్స్ను ఏ విధంగా పట్టించుకోవట్లేదు తదితర అంశాలపై ఖైరతాబాద్ రవాణా శాఖ కార్యాలయంలో పనిచేసిన పూర్వ రవాణా శాఖ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్తో ETV ముఖాముఖి ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
చట్టం ఏం చెప్తుంది? ప్రైవేట్ ట్రావెల్స్ యజమానులు వాటిని పాటిస్తున్నారా? మరి ఎటువంటి పాటించని ట్రావెల్స్ మీద రవాణా శాఖ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోవాలి? కర్నూలు బస్సు దుర్ఘటన నుంచి మనం ఎటువంటి పాఠాలు నేర్చుకోవచ్చు? అటువంటి ప్రశ్నలన్నీ కూడా అడుగుదాం. మనతో పాటు పూర్వ ఎంవీఐ చంద్రశేఖర్ సార్ ఉన్నారు. సార్, అసలు ఈ మోటార్ వాహన చట్టాన్ని ప్రైవేట్ ట్రావెల్స్ ఏ మాత్రం పట్టించుకోవట్లేదంటారు, దీని మీద మీరు ఏమంటారు?
మోటార్ వాహన చట్టాలు పూర్తిగా పట్టించుకోవటం అనేది ఉండదు. మోటార్ వాహనాల చట్టాల ప్రకారము నడుస్తూ ఉంటాయి. కానీ కొన్ని కొన్ని ఏంటంటే కొందరు ఆపరేటర్స్ దాన్ని బాడీ సీటింగ్ కెపాసిటీ కానీ బాడీ కన్స్ట్రక్షన్ కానీ ఇల్లీగల్గా ఆల్టర్ చేసేసి దాన్ని ఆపరేట్ చేస్తూ ఉన్నారు. దాని మూలాన కొంచెం దాంట్లో సేఫ్టీ ఆస్పెక్ట్స్ తగ్గటం మూలాన యాక్సిడెంట్స్ జరగటం అనేది జరుగుతూ ఉన్నాయండి.
చాలా వరకు ఈ స్లీపర్ కోచ్ బస్సులు ఏవైతే ఉన్నాయో సిట్టింగ్ బస్సుల పేరుతోటి పర్మిషన్ తీసుకుంటున్నారు, స్లీపర్ కోచ్లుగా మార్చుతున్నారు. అసలు స్లీపర్ బస్సుల్లో సీటింగ్ కెపాసిటీ ఎట్లా ఉండాలి, బస్సుల విడత ఎంత ఉండాలి, మధ్యలో సీటుకు సీటుకు మధ్యలో ఎంత డిస్టెన్స్ ఉండాలి సార్? అసలు
రిజిస్ట్రేషన్ సీటింగ్గా చేసి ఆల్టర్ స్లీపర్గా ఆల్టర్ చేయడానికి ఒక తెలంగాణ ఆంధ్ర రిజిస్ట్రేషన్లోనే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మన మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్లో రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్లు ఓన్లీ సీటింగ్ కెపాసిటీ అనే వస్తుంది, కానీ దాంట్లో సీటర్ కెపాసిటీ, స్లీపర్ కెపాసిటీ, ఎన్ని సీట్లు బండిలో ఎన్ని స్లీ సీట్లు ఉండాలి, ఇన్ని సీట్లు ఉన్నాయి రిజిస్ట్రేషన్ ప్రకారం, ఇన్ని స్లీపర్స్ ఉన్నాయని మెన్షన్ చేయ చేయటం చట్ట ప్రకారం చేయటం లేదు. కాబట్టి ఈ బళ్ళని ఇల్లీగల్గా ఆల్టర్ చేయటానికి, అలా అన్ఆల్టరేషన్ చేయటానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వేరే స్టేట్లో ఏమున్నాయంటే దాంట్లో స్పెసిఫిక్గా సీటింగ్ కెపాసిటీ సీటింగ్ కెపాసిటీ వాళ్ళు దాంట్లో సీటర్స్ ఎన్ని ఉన్నాయి, స్లీపర్స్ ఎన్ని ఉన్నాయి అని స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తారు. కాబట్టి దాని ప్రకారమే ఆర్సీ ప్రకారము ఇల్లీగల్గా ఆల్టరేషన్ చేయడానికి అవకాశాలు లేదు. నేను కూడా డిపార్ట్మెంట్కి అయ్యర్ అయ్యర్ పై అధికారుల నా నోటీసులో కూడా చాలాసార్లు తీసుకెళ్ళాను. మన చట్టం, మన రిజిస్ట్రేషన్ ప్రొసీజర్లో మన రిజిస్ట్రేషన్ ప్రొసీజర్లు ఏంటంటే సీటింగ్ కెపాసిటీలో రెండు డైలాగ్ బాక్స్ ప్రోగ్రామ్ చేసుకుని దాంట్లో number of seats, number of berths చేయొచ్చు అనే ఉద్దేశం చేయొచ్చు అనే సజెషన్ ఇచ్చాను. కానీ దాన్ని ఇంతవరకు ఇంప్లిమెంట్ చేయట చేయలేదు. అది కూడా ఒక స్కోప్ ఉన్నది ఇల్లీగల్ ఆల్టరేషన్ చేయటానికి.
బర్త్ ఒక స్లీపర్ కోచ్లో బర్త్ విడ్త్ లెంత్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ఎంఎం ఉండాలి. ఒక బర్త్ ఎయిటీన్ హండ్రెడ్ ఎంఎం ఉండాలి. విడ్త్ వచ్చేసి ఆరు వందల యాభై ఎంఎం మిల్లీమీటర్స్ ఉండాలి. గ్యాంగ్ వే అంటే సీటింగ్ సీటింగ్కి అదర్ రైట్ సైడ్ సీట్లకి లెఫ్ట్ సైడ్ బర్త్లకి గ్యాప్ వచ్చేసి four hundred and fifty millimeters distance ఉండాలండి. ఇది ఇది గ్యాంగ్ వే డిస్టెన్స్. ఈ దీని కాకుండా బిఎస్ ఏఐఎస్ ఫిఫ్టీ టూ ప్రకారం నామ్స్ ప్రకారము ప్రతి వెహికల్ రియర్ ఇంజిన్ ఉన్న వాహనానికి ముందు యాక్సిల్, రియర్ యాక్సిల్ మధ్యలో రైట్ సైడ్ ఆఫ్ the డ్రైవర్కి ఎమర్జెన్సీ డోర్ ఉండ ఉండటము చట్ట ప్రకారము కంపల్సరీ. ఫ్రంట్ ఇంజన్ ఉన్న వెహికల్స్కి గ్యాంగ్ వేకి ప్యారలల్గా రియర్ వెనక వెనక సైడ్ ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎగ్జిట్ ఉండాలి. అలాగా కొన్ని కొన్ని వాహనాలు పెడుతున్నారు. కొన్ని వాహనాలు ఏం చేస్తున్నారంటే ఈ ఎమర్జెన్సీ ఎగ్జిట్ దగ్గర వాళ్ళు అనాథరైజ్డ్గా సీట్స్ పెట్టేసి ఎమర్జెన్సీ ఎగ్జిట్కి అబ్స్ట్రక్షన్ కలిగిస్తున్నారు. ఇది కూడా ఒక రకానికి ఎమర్జెన్సీ యాక్సిడెంట్ అయినప్పుడు ఎమర్జెన్సీగా ఎగ్జిట్ ప్యాసింజర్ ఎగ్జిట్ అవ్వడానికి అవకాశాలు తగ్గిస్తూ ఉన్నాయి కాబట్టి ఇది కూడా ఒక కారణమే అవుతూ ఉంది. చట్ట ప్రకారము స్లీపర్ వెహికల్లో మొత్తము మినిమం మినిమం ఏమంటే రెండు ఎస్కేప్ ఎగ్జిట్స్ ఉండాలి. రెండు, ఒకటేమో ఎమర్జెన్సీ ఎగ్జిట్ రెండు యాక్సిల్స్ మధ్యలో ఉండాలి. ఒకటి మినిమంగా ఎస్కేప్ యాచ్ రూప్ టాప్లో ఉండాలి. ఒకటేమో ప్యాసింజర్ డోర్ మెయిన్ ఎంట్రన్స్లో ఉండాలి. ఇవి minimum. Forty thirty seating capacity కంటే ఎక్కువ ఉన్న వాటికి మాత్రము రూప్ టాప్లో టూ ఎస్కేప్ యాచెస్ ఉండాలి. టోటల్ ఫైవ్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు దానికి కాకుండా ఇప్పుడు లేటెస్ట్గా ఏఐఎస్ ఫిఫ్టీ త్రీ ఇంప్లిమెంట్ అవుతుంది. First October nine two thousand twenty two నుంచి ఇంప్లిమెంట్ అయింది. దాంట్లో మూడు యాచ్ ఎస్కేప్ యాచెస్ రూప్ టాప్ టాప్లో ఉండాలి. ఒకటి ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉండాలి, ఒకటి main passenger exit entrance plus exit ఉండాలి. ఈ ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనేటి లేదా ఎగ్జిట్ ఎగ్జిట్ కానీ ఎంట్రన్స్ డోర్స్ కానీ బయట నుంచి మళ్ళీ లోపల నుంచి ఈజీగా ఆపరేట్ చేసే యాక్సెసిబిలిటీ ఉండాలి. బయట నుంచి ప్యాసింజర్స్ పర్సన్స్ ఆపరేట్ చేయ చేయగలిగేట్టు ఫిట్టింగ్ ఉండాలి. లోపల నుంచి ప్యాసింజర్స్ బయటకు వెళ్ళటానికి ఓపెన్ చేసేటానికి అవకాశం ఉన్నట్టు ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలి. ఇవి ఏమవుతుందంటే ఎమర్జెన్సీలో ఇవన్నీ ఆపరేట్ చేయటం వలన బయట లోపల నుంచి వాళ్ళు ఆపరేట్ చేయకపోయినా కానీ బయట వాళ్ళు కూడా ఆపరేట్ చేయడానికి అవకాశం ఉంది. ప్లస్ ఈ లోపల ఉన్న ప్యాసింజర్ని బయటకు తీసుకోవటానికి చాలా మెరుగైన అవకాశాలు పెంచుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇవి మనము లోపల బయట ఆపరేట్ చేసే నాబ్స్, లివర్స్ కానీ నాబ్స్ కానీ పెట్టడం కంపల్సరీ.
ఓకే, ఇప్పుడు ఈ ప్రమాదాలు జరిగినప్పుడు, అనుకోని ప్రమాదాలు జరిగినప్పుడు ఇటువంటి హ్యామర్లు కానీ అటువంటి అగ్ని ప్రమాద నివారణ పరికరాలు కానీ ఏ ప్రైవేట్ ట్రావెల్స్లో ఉండట్లేదు. ముఖ్యంగా ఈ కర్నూలు ప్రమాద ఘటనలో అయితే అవి లేకపోవడం వల్లనే ఇంతమంది చని ఎక్కువ మంది ప్రాణ నష్టం జరిగినట్లు అధికారుల ప్రాథమిక దర్యాప్తులో తేలింది. అంటే ఇటువంటి వాటిని అసలు ఎందుకు ఉంచట్లేదు, వీటిని చూసి చూడనట్లుగా రవాణా శాఖ అధికారులు ఎందుకు వదిలేస్తున్నారు?
ఇప్పుడు ఇటువంటి ఇది ఇది వచ్చేసి హ్యామరు. ఇది ప్రతి సీటుకి ఒక్కొక్క హ్యామర్ ఉంటుంది అన్నట్టు. ప్రతి సీటుకు హ్యామర్ ఉంటే ఇది ఎమర్జెన్సీలో ఏముందంటే ఈ షార్ప్ పాయింట్తో గ్లాసుని కొట్టినప్పుడు ఈజీగా అది అవన్నీ గ్లాసులు బ్రిటిల్గా ఉంటాయి కాబట్టి పగిలిపోవటానికి అవకాశం ఉంది. ఈజీగా ప్యాసింజర్ ఎక్సెస్ ఎస్కేప్ అవ్వటానికి అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి హ్యామర్స్ బండిలో ఎన్ని సీట్లు ఉన్నాయో, ఎన్ని బర్తులు ఉన్నాయో అన్నిటి అన్ని కంపల్సరీగా ఉండాల్సినవే ఉండాలి. అది చట్టపర ప్రకారము రూల్ రూల్ పొజిషన్ అది ఉండాలి. కాబట్టి ఎన్ని హ్యామర్స్ ఉండి అన్ని గ్లాస్ ఎమర్జెన్సీలో గ్లాసులన్నీ పగలగొట్టుకొని పై బర్తులు కానీ కింది బర్తులు కానీ గ్లాసులు పగలగొట్టుకొని బయటకి ఎస్కేప్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇవి కంపల్సరీ మెయింటైన్ చేయాలి. కొందరు ఏం ఏం చేస్తున్నారంటే ఏదైతే అన్ఆథరైజ్డ్గా ఆల్టరేషన్ చేస్తున్నారో వాళ్ళ దాంట్లో ఇటువంటి ఎక్విప్మెంట్ పెట్టడం జరగటం లేదు. అది మన ఆర్టీఏ అధికారులు చట్ట ప్రకారం చెక్ చెక్ చేసినప్పుడు ఈ చట్ట ప్రకారం ఇటువంటి ఇంప్లిమెంట్ చేయాలని వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాలి ప్రోగ్రామ్ చేయాలి. అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసిన తర్వాత కూడా ఇంప్లిమెంట్ చేయకపోతే వాళ్ళకి చట్ట ప్రకారం బండి డిటైన్ చేయటమా, లేకపోతే సిఎఫ్ఎక్స్ నోటీస్ ఇచ్చి వాళ్ళకి నియరెస్ట్ వర్క్షాప్కి వెళ్ళి లేదా ఐటమ్స్ రిపేర్ చేసుకోవటమా అని అటువంటిది సిఎఫ్ఎక్స్ నోటీస్ ఇవ్వటానికి అవకాశాలు ఉన్నాయండి.
తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి చాలా మటుకు ప్రైవేట్ ట్రావెల్స్ నిర్వాహకులు ఒడిస్సా కావచ్చు, లేదంటే డయ్యూడామన్ కావచ్చు, ఇటువంటి ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. అక్కడనే ఫిట్నెస్ సర్టిఫికేట్లు కూడా పొందుతున్నారు. అట్లా చేయడం వల్ల వాళ్ళకి ఎటువంటి లబ్ధి చేకూరుతుంది? తెలుగు రాష్ట్రాలకు వచ్చేటువంటి ఇన్కమ్ సోర్స్ అంటే రవాణా శాఖకు రావాల్సిన ఆదాయం ఎంత నష్టం వాటిల్తుంది?
ఇతర రాష్ట్రాలు కంపేర్ మన రాష్ట్రాలకి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు కంపేర్ చేసుకుంటే ఇతర కొన్ని రాష్ట్రాలు ఏమున్నాయంటే ట్యాక్సేషన్ రేటు చాలా తక్కువ ఉన్నాయి అన్నట్టు. దాని మూలాన మన ఆపరేటర్స్ ఏం చేస్తున్నారంటే ట్యాక్స్ ఇప్పుడు బిజినెస్లో వయబిలిటీ లేకుండా పోతూ ఉంది, బిజినెస్ వాల్యూమ్ కూడా తగ్గిపోతూ ఉంది. కాబట్టి కనీసం ట్యాక్స్లో కూడా కొంచెం డిస్కౌంట్ దొరుకుతుందనే ఉద్దేశంతో, అది సదుద్దేశమే కానీ దురుద్దేశం అయితే కాదు. సదుద్దేశంలో ఎందుకంటే మానిటర్గా వాళ్ళు బిజినెస్ రన్ చేయాలంటే ఎక్కడో ఒక చోట రెవెన్యూ ఫెసిలిటీస్ అనేది వాళ్ళు సంపాదించాలి. కాబట్టి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న చేసుకోవటం మూలాన, ఫిట్నెస్ తీసుకోవటం మూలాన ఓన్లీ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలకు రెవెన్యూ లాస్ అవుతుంది అవటం అవటం మాత్రమే జరుగుతుంది. కానీ దాని మూలాన ఇల్లీగల్గా ఆంధ్ర తెలంగాణకి ఆంధ్రాకి ఏమీ నష్టం జరగట్లేదు, ఒక రెవెన్యూ తప్ప.
ఓకే, ఈ నిన్న జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో చూసుకుంటే అతివేగమే ప్ర ప్రమాదానికి ప్రధాన కారణం అంటున్నారు. ఒక డ్రైవరు ఉదాహరణకు ఒక వంద కిలోమీటర్ల వేగంతో బస్సును నడిపినప్పుడు ఎంత దూరాన్ని చూడగలుగుతాడు?
ఇప్పుడు డ్రైవింగ్ అనేది అదేంటంటే దాంట్లో డ్రైవింగ్లో మెయిన్ పాయింట్ ఏంటంటే మనం చేయాల్సి డ్రైవర్ చేయాల్సింది, అబ్జర్వ్ చేసుకోవాల్సింది ఏంటంటే యాంటిసిపేషన్. ముందు ఏం జరగబోతుందో తను ముందే డ్రైవర్ ఊహించుకో ఊహించుకొని రియాక్ట్ అయ్యే టైముని రియాక్షన్ టైం ఉంటుంది. దాన్ని ఆ రియాక్షన్ టైంని పెంచుకోవటానికి ఏం చేయాలంటే, సపోజ్ మనము మన వెహికల్ ఫార్టీ కిలోమీటర్ స్పీడ్లో మనం డ్రైవ్ చేస్తున్నాం అనుకోండి, ఫార్టీ ఫీట్ డిస్టెన్స్లో మన ఐ సైట్ ఉండాలి, మన విజన్ ఉండాలి. అలాగే స్పీడ్ పెరిగినా కొందికి విజన్ పెరుగుతూ ఉండాలి, డిస్టెన్స్ పెరుగుతూ ఉండాలి. సపోజ్ వెహికల్ స్పీడు వంద ఉందనుకోండి, మనకి minimum five hundred feet distance మన డ్రైవర్ విజన్ ఉండైతే ఏమవుతుందంటే ఈ యాంటిసిపేషన్ అంటే రియాక్షన్ టైం పెంచుకోవటం జరుగుతుంది. ఐదు వందల మీటర్ల డిస్టెన్స్లో ఆబ్జెక్షన్ రోడ్డు మీద ఏముందో అది ఈజీగా చూడటానికి చూడటానికి అవకాశం ఉంది. దాన్ని చూసి రియాక్ట్ అవటానికి అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి యాక్సిడెంట్ అవ అవటానికి చాలా తగ్గించుకోవచ్చు.
ఓకే, ఈ కర్నూలు బస్సు ప్రమాద ఘటన నుంచి రవాణా శాఖ శాఖ కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, ఎటువంటి పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉందంటారు?
రవాణా శాఖ అతి ప్రతినిధులు కానీ అధికారులు కానీ దాని మూ కర్నూలులో జరిగిన యాక్సిడెంట్ మూలాన్ని నే నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రతి రెగ్యులర్గా ఇదేంటంటే రెగ్యులర్గా ఏం చేయాలంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలి. అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకు చేయటం మూలాన డ్రైవర్స్ కానీ ఓనర్స్ కానీ వాళ్ళందరినీ పిలిచి పిలిచి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసేస్తే వాళ్ళు ఎమర్జెన్సీ పీరియడ్లో ఏమేమి చేయాలో, ఏమేమి మనము అక్కడ డ్రైవర్స్ ఎలాగ రియాక్ట్ అవ్వాలి, ప్యాసింజర్కి దెబ్బలు తగిలినప్పుడు కానీ ఏదైనా జరిగినప్పుడు ఆ ప్యాసింజర్ని ఎలాగా షిఫ్ట్ చేసి నియరెస్ట్ హాస్పిటల్కి ఎలా షిఫ్ట్ చేయాలో డ్రైవర్ని డ్రైవర్లకు కానీ ఓనర్లకు కానీ అవేర్నెస్ పెరగ పెంపొందించడానికి అధికారులు ప్రయత్నం చేసి రెగ్యులర్గా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలి.
Okay sir, thank you. ఈ ఇటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు మాత్రమే కాదు, ఈ రవాణా శాఖ అధికారులు నిత్యం తనిఖీలు చేస్తూ ఉండాలని కూడా ఆయన అంటున్నారు. మొత్తానికైతే అవగాహన కార్యక్రమాలు ముఖ్యంగా రవాణా శాఖ అధికారులు ఎంవీఐలు కావచ్చు, లేదంటే ప్రజల్లో కావచ్చు, ప్రమాదాలు జరిగినప్పుడు తీసుకోవాల్సినటువంటి అంశాల మీద ఎప్పటికప్పుడు అవగాహన కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉందని ఆయన అభిప్రాయపడుతున్నారు. ఇక్కడ తాజా పరిస్థితులు ఓ టు you.